చెట్లు చేద్దాం అంబేద్కర్ చేయాలి. ఆర్డర్. గంట తర్వాత మీరు మీ సెల్యూట్ దించాలి. ఈ విషయం ప్రజలు గమనించాల్సిందిగా కోరుతున్నాం.
కనులపై మంగళ హారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, గలగల గోదారి కదలిపోతుంటే.
ఇక్కడ హాజరైన మన ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ ఏవి సుధాకర్ గారు ఎమ్మెల్యే గారికి, అలాగే ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి విధమైన నమస్కారాలు. ఈనాడు దేశవ్యాప్తంగా డెబ్బై ఐదవ గణతంత్ర సందర్భంగా మనం పండుగ నిర్వహిస్తున్నాము. అందరికీ ఒక్కొక్కరికి పండుగ ఉంటుంది, కానీ దేశవ్యాప్తంగా ఉపయోగకరమైన పండుగ ఏదైనా ఉందంటే ఆగస్టు పదహైదు, అలాగే జనవరి ఇరవై ఆరు. ఇటువంటి ఈ ఈ పండుగని మనందరం ప్రత్యేకంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. దేశం కోసం ఎంతోమంది ప్రాణాలు త్యాగ త్యాగాలు చేస్తే మనం స్వతంత్రం రావడం జరిగింది. అలాగే గణతంత్ర దినోత్సవం అంటే మనల్ని మనం ఏ విధంగా పరిపాలించుకోవాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దాదాపుగా మూడు సంవత్సరాలు కష్టపడి ఆయన రాజ్యాంగ నిర్మాతగా అలాగే కొంత కమిటీ ఏర్పాటు చేసి కమిటీకి అధ్యక్షత రాజ్యాంగానికి ఎంతో విలువ ఉంది. ఈ రాజ్యాంగం ద్వారా అందరికీ అన్ని రకాలుగా సమాన హక్కులు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇది ఈ రాజ్యాంగాన్ని నిర్వహించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై హింద్, జై జగన్.
ఇప్పుడు గూడూరు నగర పంచాయతీ తరఫున మనకు గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే సార్ వచ్చినారు. మనకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నందుకు ఎంతో అదృష్టవంతులం తెలియజేసుకుంటున్నాము. మన వయసు వచ్చేసి నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు ఉన్నాయి. కానీ ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం గూడూరు నగర పంచాయతీలో జరుపుకుంటున్నందుకు నాకు ప్రత్యేకంగా నాకు ఎంతో సంతోషంగా నేను ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా మనకు ఎమ్మెల్యే సారు మన ప్రోగ్రాంకి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మన చైర్మన్ సార్ మాట్లాడారు, మన వెంకటేశ్వర సార్తో మాట్లాడాల్సింది.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గౌరవనీయులు మన ఎమ్మెల్యే శ్రీ జగ్గల్ సుధాకర్ సార్ గారికి, చైర్మన్, వైస్ చైర్మన్ అభిప్రాయం. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితులు, స్థితిగతులు ధైర్యంగా వచ్చి వారు మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా వారి వారి స్వేచ్ఛను వ్యక్తపరిచినారు. అంటే దాని అర్థం ఏమిటంటే సంపూర్ణ స్వాతంత్రం అన్నమాట. అటువంటి పరిస్థితులు నెలకొల్పిన మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ హాజరైన కమిషనర్ గారికి, వారి సిబ్బందికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సార్ గారికి, కౌన్సిలర్ గారికి, వైస్ చైర్మన్లకి, కౌన్సిలర్లకి, ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి డెబ్బై ఐదవ సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
పెద్దలైనటువంటి మన గణతంత్ర దినోత్సవానికి హాజరైనటువంటి ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా కోడుమూరు నియోజకవర్గంలోని గూడూరు నగర పంచాయతీలో గణతంత్ర శుభ గణతంత్ర సందర్భంగా కోడుమూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మనం ఈ విధంగా జరుపుకుంటూ ఉన్న జరుపుకుంటున్నామంటే మహనీయులు గాంధీజీ గారు కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, పూలే కావచ్చు, మహానుభావులు ఎంతోమంది కృషి వల్ల ఈరోజు మనం ఫ్రీగా స్వేచ్ఛగా తిరుగుతూ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాలని నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్నాం. కోడుమూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా మనస్ఫూర్తిగా ఐదు సంవత్సరాలు దాదాపు నన్ను అందరూ కూడా ప్రేమించి అందరూ ఘన స్వాగతాలు పలుకుతూ ఇంతవరకు తీసుకొచ్చిన ప్రజలందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా డీసెంట్రలైజేషన్ విధానం తీసుకొచ్చిన తర్వాత ఈ డీసెంట్రలైజేషన్ విధానం పరిపాలనా విధానంలో చాలా మార్పులు తీసుకొచ్చారు. ఈ మార్పుల్లో భాగంగా పేదల ప్రజల యొక్క